హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న మాట. అనగనగా ఒక కాకి, అది పగలంతా ఆహారం కోసం తిరిగి సాయంకాలం తన గూటికి వచ్చేదనమాట. అదే సమయానికి ఒక రైతు ఒక ఎద్దుని పొలం దున్నుకొని ఉంటుంది అరక, దాన్ని మెడ మీద వేసుకొనేసి పొలం దున్నుకొనేసి సాయంత్రానికి ఆ గడ్డి పరక మన వాము ఉంటుంది కదా, అక్కడికి వచ్చి కొన్ని గడ్డి మెలికలు వేస్తే కూర్చుందనమాట. సరే, సేమ్ అదే టయానికి ఈ కాకి ఈ ఎద్దు రెండు మాట్లాడుకుంటున్నాయి, కష్ట సుఖాలు మాట్లాడుకుంటున్నాయి. ఆహా, చూడు మిత్రమా, ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను, నువ్వేంటి అంత కష్టపడుతున్నావు, బోడి ఆ కుడితి నీళ్ళ కోసం రెండు పరకల ఆ గడ్డి కోసం ఇంత కష్టం అవసరమా, చూడు ఆ మెడ ఎంత నీకు బాగా దెబ్బలున్నాయో, అసలుకి నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు అని చెప్పేసి ఈ కాకి ఆ కష్టసుఖాలు మాట్లాడుతుంది. అదే నేనైతే చూడు మిత్రమా, నేను ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తాను, ఏది కావాలంటే అది తింటాను, నాకు అసలుకి ఏది చూస్తే అది నేను తీసుకోగలుగుతానని చెప్పి కొంత అహంభావంతో మాట్లాడిందనమాట. అవును, నువ్వు కూడా అలాగా చేయొచ్చు కదా, మంచిగా ఎక్కడికైనా వెళ్ళి మంచిగా తినచ్చు కదా, ఏది కావాలంటే తాగొచ్చు కదా, ఎందుకు ఆ రైతుకి అంత ఆ విధంగా కష్టపడుతున్నావు అని చెప్పేసి ఈ కాకి మాట్లాడుతుందనమాట. ఇలా 2-3 రోజులు గడిచిన తర్వాత సేమ్ మళ్ళీ ఇలానే, చూడు మిత్రమా, నువ్వు ఎంత వెర్రిదానివి, అసలుకి ఇలా నీకు నువ్వు చాలా అమాయకురాలివి అని అట్టుగా మాట్లాడుతుందన్నమాట. అయితే అప్పుడు ఈ ఎద్దు సమాధానం ఏమిచ్చిందంటే, నీకెవరు చెప్పారు నేను ఇలా బాధపడుతున్నానని, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను కదా, అయినా నాకు ఆ రైతు ఇబ్బంది పడుతున్నా నీతో ఎప్పుడు అనలేదు కదా, నేను ఆయన యొక్క కుటుంబాన్ని పోషిస్తున్నాను, నాకు ఆ సంతృప్తి ఉంది, నేను ఏం చేయాలో ఆ పని చేస్తున్నాను, నేను ఒక రైతు కుటుంబానికి సేవ చేయడమే కాకుండా ఎంతోమంది ప్రజలకు ఆకలి తీరుస్తున్నానని సంతృప్తిగా ఉందని చెప్పేసి, అది నా సంతోషం, నేను చేసే పనిలో నేను సంతోషంగా ఎత్తుకుంటున్నానని చెప్పేసి ఆ కాకి చెప్పడంతో అది తాపీగా చెప్పిన మాటలు విని కళ్ళు తెరుచుకుని, అయ్యో నేను ఇలా మాట్లాడానని చెప్పి మార్పు కోరుకోవాలని నిర్ణయించుకుందనమాట. అంటే డెసిషన్ మార్చుకుంది. ఎక్కడైనా ఒక వ్యక్తి కష్టపడుతూ, జనరల్గా నేను చెప్తాను, ఒక వ్యక్తి బాగా కష్టపడుతుంటారు, ఇంకొక వ్యక్తి పై పైన అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటారు అనమాట. సో ఆ కూసే గాడిద వచ్చి మేసేదాన్ని చెడగొట్టినట్టుగా జనరల్గా అలాంటివి ఏం పెట్టుకోవద్దండి. స్వేచ్ఛగా ఉండి పని లేకపోతానని కాకుండా కొంతమంది అలా పనిచేస్తున్నారు అనమాట. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ మీకు అర్థమైంటుంది, నీతి ఏందనేసి. స్వేచ్ఛ అంటే బాధ్యతల నుంచి పారిపోవడం కాదు. స్వేచ్ఛ అంటే మనకి ఇచ్చిన బాధ్యతలని నీట్గా సక్రమంగా ఆన్ టైంలో చేసుకునే దాన్ని ఇంపార్టెంట్ అనమాట. సో ఇది కాకి ఎద్దు చిన్న కథ. Thank you very much.